అక్టోబర్ 18న ధన త్రయోదశి. ఆ రోజు ఈ 8 వస్తువులను ఇంటికి తీసుకువస్తే సమస్యలన్నీ మాయం. లక్ష్మీ అనుగ్రహంతో డబ్బు, ఐశ్వర్యంతో పాటు మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరుల ఆశీస్సులను పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారం, లోహపు వస్తువులను కొనుగోలు చేయడం చాలా మంచిది. ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేస్తే మంచిది. వీటి వలన ఎలాంటి లాభాలను పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ప్రత్యేక మాసం కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి అని మనం అంటాము. ఉత్తరాది వారు ధన్తేరాస్గా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం నాడు వచ్చింది. ఆ రోజున లక్ష్మీదేవి కుబేరుల ఆశీస్సులను పొందవచ్చు. ధనత్రయోదశి నాడు వెండి, బంగారం, లోహపు వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ధనత్రయోదశి 2025 వీటిని కొనుగోలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. మరి ఇక ఈ ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేస్తే మంచిది. వీటి వలన ఎలాంటి లాభాలను పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి వేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ మట్టి ప్రమిదలు. ఈ ఏడాది ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలను కొనుగోలు చేయండి. ఇవి సంతోషాన్ని తీసుకొస్తాయి, బాధలను తొలగిస్తాయి. రెండోది వెండి. వెండి ధనాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. ధనత్రయోదశి నాడు వెండిని కొనుగోలు చేయడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా ఆ వెండిని దీపావళి పూజ రోజు ఉపయోగించవచ్చు. 3 గోమతి చక్రాలు. గోమతి చక్రాలు చక్రాకారంలో ఉంటాయి. గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా సకల శుభాలు కలుగుతాయి. కనీసం 2 లేదా 5 గోమతి చక్రాలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయండి. వీటిని ఇంటికి తీసుకువస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. నాలుగవది గవ్వలు. లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ గవ్వలను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయడం చాలా మంచిది. వీటిని కొనుగోలు చేయడం వలన కష్టాలు తొలగిపోతాయి. ఈ గవ్వలను దీపావళి నాడు లక్ష్మీదేవికి సమర్పించండి. సకల సంతోషాలు కలుగుతాయి. ఇక ఐదవది శంఖం. లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖాన్ని కూడా ధనత్రయోదశి నాడు కొనుగోలు చేయండి. ధనత్రయోదశి నాడు శంఖాన్ని ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. దీపావళి నాడు ఈ శంఖాన్ని ఉపయోగించవచ్చు. ఇక ఆరవది లక్ష్మీ గణపతి ఫోటో.
వినాయకుడు, లక్ష్మీదేవి కలిసి ఉన్న విగ్రహం లేదా ఫోటోను కొనుగోలు చేయండి. దాంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంతోషాలు లభిస్తాయి. ఇక ఏడవది చీపురు కట్ట. ధనత్రయోదశి నాడు చీపురు కట్టను ఇంటికి తేవడం కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. దీనిని మీరు పూజ గదిలో పెట్టొచ్చు. దీపావళి నాడు కూడా పూజించొచ్చు. ఇక ఎనిమిదవది పాత్రలు, దుస్తులు. ధనత్రయోదశి నాడు దుస్తులు, పాత్రలు వంటివి కొనుగోలు చేస్తే కూడా మంచిదే. ఎరుపు, పసుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు కొనుగోలు చేయడం శుభప్రదం. ఇలా పైన చెప్పిన వస్తువులను ధనత్రయోదశి నాడు కొనుగోలు చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. సంపద కలుగుతుంది. అదేవిధంగా మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.